హలో అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఇంట్లో mutton curry అయితే చేయబోతున్నామండి. ఎలా చేస్తామో అయితే మా వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా నేను ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. అందులో నేను two tablespoons of oil, ఇంకా ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఇంకా గరం మసాలాలు, ఇంకా ఆనియన్స్, చిల్లీస్, పుదీనా, కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత పసుపు అయితే వేసేసుకున్నాను. ఇంకా అల్లం కూడా వేసేసుకున్నాను అనమాట. ఉల్లిగడ్డలు అయితే వెగ్గనివ్వాలి. వెగ్గాక మటన్ వేసాక కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలన్నమాట ఉడకడానికి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఆ తర్వాత మూత తీసి అయితే ధనియాల పౌడర్ ఇంకా మసాలా అయితే వేసేసుకున్నాను అనమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఆ తర్వాతకి టమాటోస్ అయితే వేసేసుకోండి. వేసాక మళ్ళీ మూత పెట్టుకొని తీసాక నేను three tablespoons of chilli powder అయితే నేను వేసాను. మా చిల్లీ పౌడర్లో అయితే ఉప్పు లేదు కాబట్టి నేను ఉప్పు అయితే వేసేసుకున్నాను అనమాట. ఉప్పు వేసాక నాకు గ్రేవీ కావాలి కాబట్టి నేను కెటిల్లో వాటర్ వేడి చేసుకొని అయితే వేసేసుకున్నాను అనమాట. హాట్ వాటర్ హాట్ వాటర్ వేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోండి. ఉడికించుకున్నాక ధనియాల పౌడర్ అయితే వేసేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్నాక ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. లాస్ట్కి కాస్త పుదీనా కొత్తిమీర అయితే వేసేసుకోండి. అండ్ ఎంతో టేస్టీకరమైన mutton curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసేయండి ఇలానే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel.